తెలుగు టీవీకి స్వాగతం బెదిరింపులకు బాలికలు భయపడొద్దని ధైర్యంగా ఫిర్యాదు చేయండి ఆకతాయిల ఆట కట్టిస్తామని భరోసా ఇచ్చారు గుంటూరు ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ గుంటూరులో విద్యార్థుల్లో పెరుగుతున్న అసాంఘిక ప్రవర్తనపై ఆందోళన వ్యక్తం చేస్తూ సినిమాలు సెల్ఫోన్లు సోషల్ మీడియాలో చెడు ప్రభావం వల్ల బాల బాలికలు తెలిసి తెలియని వయసులో తప్పుదోవ పడుతున్నారని ఆయన అన్నారు ఈస్ట్ సబ్ డివిజన్ లో ఇటీవల పోక్సో కేసులు గణనీయంగా పెరిగినట్లు వెల్లడించారు తల్లిదండ్రులు తమ కదలికలను ఆన్లైన్ యాక్టివిటీలను నిత్యం పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని సూచించారు ఫోటోలను మార్పింగ్ చేసి బెదిరించడం ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడడం సోషల్ మీడియా ద్వారా వేధింపులు ఇలాంటి చర్యలు చేసే ఆకతాయిలపై వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఆయన పిలుపునిచ్చారు ఫిర్యాదుదారుల వివరాలను గోప్యంగా ఉంచుతామని ఎవరిని వదిలిపెట్టమని డిఎస్పీ అబ్దుల్ అజీజ్ స్పష్టం చేశారు నమస్కారం అండి నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీ అజీజ్ మాట్లాడుతున్నాను ఈ ఈస్ట్ డివిజన్ పరిధిలో చాలా చోట్ల కూడా ఈ మధ్య పోక్సో కేసులు అవుతున్నాయి పోక్సో కేసులు అంటే పద్దెనిమిది ఏళ్ళు నినని బాలికల మీద కొన్ని అత్యాచారాలు కానీ వాళ్ళ మీద వాళ్ళ మీద అత్యాచారాలు వేరే వాళ్ళు అంటే మగ మేజర్స్ కానీ మైనర్స్ కానీ వాళ్ళని తెలియని అంటే పద్దెనిమిది లోపల అంటే వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియని అర్థం చేసుకునేంత కెపాసిటీ వాళ్ళకు ఉండదు అది అదనంగా తీసుకొని చాలామంది వాళ్ళని సెక్సువల్గా వాళ్ళని టీచ్ చేయడం కాలేజీకి వెళ్ళే పిల్లల్ని వేధించడం ఇవన్నీ చాలా జరుగుతున్నాయి చాలా నమోదు నమోదవుతున్నాయి అయితే ఇప్పుడు ఈ అత్యాధునిక కాలంలో ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ సెల్ ఫోన్లు వచ్చినాయి సినిమాలు కూడా చాలా అసభ్యంగా ఉంటున్నాయి ఈ సెల్ కూడా అసభ్యకరమైన మెసేజెస్ వీడియోస్ అన్నీ వస్తున్నాయి వాటిని చూసి కొంతమంది ఆ పిల్లలు కూడా ఆడపిల్లలకు చెడిపోవటం అంటే వాటి పక్క ఆకర్షితులు జరుగుతుంది దీన్ని అదనంగా తీసుకుని కొంతమంది యువకులు కానీ కోకిరి కుర్రాళ్ళు కానీ వాళ్ళని వాళ్ళని వేరే రకంగా సెక్స్వల్గా వేధించడం జరుగుతుంది చాలా కేసులు కూడా ఈ మధ్య మేము కట్టడం జరుగుతుంది మీ పిల్ల నేను తల్లిదండ్రులకు చే ఈ విధంగా చెప్పేది ఏంటంటే మీరు మీ పిల్లల మూమెంట్స్ని వాచ్ చేయండి వాళ్ళు ఎట్లా ఉన్నారు ఎట్లా వెళ్తున్నారు ఒక కేసులో అయితే పక్కింటి వాళ్ళ అమ్మాయి క్లాస్మేట్ ఇంటికి పోతుండేది ఆ క్లాస్మేటు వాళ్ళ తండ్రి ఒక్కడే ఉంటాడు తల్లి లేదు ఆ తండ్రి ఈ అమ్మాయితో పరిచయం పెంచుకొని అమ్మాయిని తీసుకెళ్ళిపోయి గర్భం చేయడం జరిగింది దాని మీద కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది కానీ తల్లిదండ్రులు మటుకు వాళ్ళ పేదవారైనా కానీ మీ అమ్మాయి ఎక్కడ పోతుంది ఎవరితో మాట్లాడుతుంది పది ఏళ్ళ పిల్లలు టెన్త్ క్లాస్ చదివే పిల్లలను కూడా చూడ జాగ్రత్త చూడాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు గుంటూరులో ఇంటర్మీడియట్ చదివే వాళ్ళని కూడా చూడాలి వాళ్ళు ఏం చేస్తారు చూడండి అట్లా వాళ్ళు మీకు ఏమైనా అనుమానం కానీ మీకు ఏమైనా ఇట్లా ఇబ్బందికర పరిస్థితులు ఎప్పటికే పోలీసు వాళ్ళు తెలియజేయండి మీ పేర్లు బయట రాకుండా కూడా కొంతవరకు మొదట్లోనే మేము వాళ్ళని పిచ్చి మన్నలించి మళ్ళీ మీ జోలికి మీ పాప జోలికి వెళ్లకుండా కౌన్సిలింగ్ చేసి మీకు రక్షణ కల్పిస్తాము మీ కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలు మీ ఆడ ముఖ్యంగా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు ఎవరితో చనువుగా ఉన్నారు అట్లా ఉండటం వల్ల ఉపయోగం ఏంటి అనేది మీరు ఏంటి కూడా మీరు వాళ్ళకి తెలియజేయండి వాళ్ళ కానీ ఇబ్బందికరంగా ఎవరైనా ప్రవర్తిస్తే ఎవరన్నా మీ ఇంకా నేను ఆ చిన్నపిల్ల ఆడపిల్లలకి చెప్పేది అంటే మీ ఫోటోలు ఉన్నాయి మిమ్మల్ని అట్లా చేస్తాం బ్లాక్మెయిల్ చేయడం చేస్తే ఒకటి మీరు వచ్చి పోలీసుని కంప్లైంట్ ఇవ్వండి మీ పేరు రాకుండా కూడా మేము చేస్తాము మీ ఫోటోలు మా నా ఫోటోలు కాదు అయ్యి అవి మీరు మార్పింగ్ చేసి పెట్టారని కంప్లైంట్ ఇవ్వండి వాళ్ళందరూ చూస్తాము కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా పోలీసు వారి సాయం తీసుకుంటారని భావిస్తున్నాను